లేటెస్ట్గా మనకు వచ్చినటువంటి మనమిత్ర వాట్సప్ దీనిలో ఉన్నటువంటి విద్యా సేవల ద్వారా A P ECET, POLYCET result, A P open schools May పంతొమ్మిది నుండి జరగబోయేటటువంటి ఓపెన్ స్కూల్స్ టెన్త్, ఇంటరు, అట్లాగే ఎస్ఎస్సి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి ప్రజెంట్ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇంటర్మీడియట్, ఐసెట్, ఈసెట్ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి వీటి యొక్క Hall tickets ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, అట్లాగే ఇటీవల రిలీజ్ రిలీజ్ చేసినటువంటి పాలిసెట్ రిజల్టు ఇవన్నీ కూడా మనం మనమిత్ర వాట్సాప్ ద్వారా ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి, ఫలితాలు ఎలా చెక్ చేసుకోవాలి అనే విషయం గురించి ఈరోజు మనం మన వీడియోలో చూద్దాం. ముందుగా మీరు మనమిత్ర WhatsApp number nine double five two three triple zero zero nine ఈ నెంబర్ని సేవ్ చేసుకుంటే మనకి మనమిత్ర లోగో ఇలా కనపడుతుంది. పైన మనమిత్ర government of Andhra Pradesh WhatsApp governance అని చెప్పేసి ఈ మనమిత్ర వాట్సాప్ నెంబర్ ద్వారా మనకి చాలా రకాలైనటువంటి సేవలు అందుబాటులో ఉన్నాయి. ఎస్పెషల్లీ స్టూడెంట్స్ కూడా. ఈ నెంబర్ సేవ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మెసేజ్ దగ్గర మనం హాయ్ అని చెప్పేసి టైప్ చేయాలి. టైప్ చేసి దీన్ని సెండ్ చేయాలి. సెండ్ చేసిన తర్వాత మనకి మళ్ళీ ఒక రిప్లై మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మనమిత్రకు సంబంధించినటువంటి మ్యాటర్ వచ్చిన తర్వాత సేవను ఎంచుకోండి అని చెప్పేసి ఇక్కడ మనకి ఒకటి ఒక ఐకాన్ వచ్చింది. ఈ సేవను ఎంచుకోండి, దాని మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత దయచేసి ఒక సేవను ఎంచుకోండి అని చెప్పేసి అనుంది మనకి. దాని మీద క్లిక్ చేస్తే ఈ మనమిత్ర వాట్సప్ గవర్నెన్స్ ద్వారా మనకి రకరకాలైనటువంటి సేవలు అందుబాటులో ఉన్నాయి. వీటిలో స్టూడెంట్స్కి వచ్చేసరికి మనకి ఇవన్నీ కూడా విద్యా సేవలు, పరీక్షల యొక్క Hall tickets, ఫలితాలు ఇవన్నీ కూడా విద్యా సేవలు దీనిలో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి విద్యా సేవలు దీని మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ అందుబాటులో ఉన్నటువంటి విద్యా సేవలన్నీ కూడా ఆన్ గోయింగ్ సంబంధించి ఇప్పుడు అందుబాటులో ఉన్నవన్నీ కూడా మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి అన్నమాట. ఇప్పుడు మనమిత్ర ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మనకు అందుబాటులో ఏమేమి ఉన్నాయంటే ఈ నెలలో జరగబోయేటటువంటి ఈ సెట్కి సంబంధించినటువంటి సారీ వాటికి సంబంధించినటువంటి ర్యాంక్ కార్డు, ఈ సెట్ మొన్న ఆల్రెడీ రిజల్ట్ రావడం జరిగింది, దాని యొక్క ర్యాంక్ కార్డు, పాలీసెట్కి సంబంధించినటువంటి రిజల్ట్ వచ్చింది, వాటి యొక్క ఫలితాలు మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. మే పంతొమ్మిది నుండి జరగబోయేటటువంటి A P open schools open tenth ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి హాల్ టికెట్లు, నెక్స్ట్ అట్లాగే ఏపీ ఈఏపీ సెట్ ఇది కూడా మనకి ఈ నెలలో జరగబోతుంది. ఆ ఈఏపీ సెట్ అంటే దాన్నే మనం ఎంసెట్ అంటాము. వాటికి సంబంధించినటువంటి Hall tickets డౌన్లోడ్ చేసుకోవచ్చు. అట్లాగే మే పంతొమ్మిది నుండి జరగబోయేటటువంటి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఎగ్జామినేషన్స్ వీటికి సంబంధించినటువంటి Hall tickets ఇప్పుడు ఆల్రెడీ ఆన్గోయింగ్ మనకి ఇంటర్మీడియట్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఎగ్జామినేషన్స్ జరుగుతున్నాయి, వాటి యొక్క Hall tickets. నెక్స్ట్ ఈ నెలలో జరగబోయేటటువంటి ICET hall ticket, next A P ECET సంబంధించినటువంటి హాల్ టికెట్, ఏపీ మోడల్ స్కూల్కి సంబంధించి ఆరో తరగతి యొక్క స్టూడెంట్స్ యొక్క హాల్ టికెట్, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు వీటిలో డౌన్లోడ్ చేసుకోవడానికి ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. సో మీకు దీనిలో దేనికి సంబంధించినటువంటి ఇది మీరు చెక్ చేసుకోవాలనుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏపీ పాలిసెట్కి సంబంధించినటువంటి ఫలితాలు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఏపీ పాలిసెట్కి సంబంధించినటువంటి ఇది దాన్ని చెక్ చే దాన్ని అక్కడ ఉన్నటువంటి చెక్ బాక్స్ టిక్ పెట్టి టిక్ పెడితే మనకి డిస్ప్లే అవుతుంది. ఇక్కడ మీ పాలిసెట్ యొక్క రోల్ నెంబర్, రోల్ నెంబర్ అంటే మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. మీ యొక్క పాలిసెట్ రోల్ నెంబర్ ఎంటర్ చేసి నిర్ధారించండి అని చెప్పేసి దాని మీద ప్రెస్ చేసిన తర్వాత మీకు మీ రిజల్ట్తో కూడినటువంటి పీడిఎఫ్ ఒకటి ఎలా వస్తుంది. దీని మీద అలా ప్రెస్ చేస్తే ఆ పీడిఎఫ్ ఓపెన్ అవుతుంది. ఇట్లా మీ యొక్క పాలిసెట్కి సంబంధించినటువంటి రిజల్ట్ ఓపెన్ అవుతుంది. తర్వాత సేమ్ మళ్ళీ ఇట్లాగే మీరు ఇంకా మిగతాయి చూడటం కోసం కూడా సేమ్ మళ్ళీ అట్లాగే సేమ్ అదే ప్రాసెస్ హాయ్ అని చెప్పేసి ఎంటర్ చేయండి. తర్వాత సేవని ఎంచుకోండి అని చెప్పేసి వస్తుంది మీకు. తర్వాత దీంట్లోనే మళ్ళీ సేమ్ మనం విద్యా సేవలు, ఇప్పుడు మే పంతొమ్మిది నుండి జరగబోయేటటువంటి ఎస్ఎస్సికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ ఒకసారి మనం డౌన్లోడ్ చేయడం చూద్దాం. దీనికి సంబంధించి మనం ముందు ఏం చేయాలంటే మార్చ్ రెండు వేల ఇరవై ఐదులో రాసినటువంటి హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత పుట్టిన తేదీ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత నిర్ధారించండి అని చెప్పేసి దీని మీద క్లిక్ చేయగానే మనకి హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఆ డీటెయిల్స్ ఇచ్చి నిర్ధారించండి అని చెప్పేసి దాని మీద క్లిక్ చేయగానే మనకి రెస్పాన్స్ షీట్ అని చెప్పేసి అలా వస్తుంది. అంటే మనం ఇచ్చినటువంటి రిక్వెస్ట్ ఏదైతే ఉందో దాన్ని తీసుకొని ప్రాసెస్ చేస్తుందని అర్థము. ఇదిగో మనకి ఇక్కడ హాల్ టికెట్ రావడం జరిగింది. దీని మీద క్లిక్ చేసి మనం మన యొక్క హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సేమ్ మళ్ళీ సేమ్ హాయ్ అని టైప్ చేసి సేవని ఎంచుకోండి. మళ్ళీ సేమ్ ప్రాసెస్, విద్యా సేవలు. ఇట్లా మీరు ఏదైతే రిజల్ట్ చూడాలనుకుంటున్నారో లేకపోతే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నారో వాటికి సంబంధించినటువంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఏపీ ఎంసెట్ దానికి సంబంధించి ఇక్కడ వచ్చేసరికి దాన్ని డౌన్లోడ్ చేసుకోవడం కోసం మీరు ఏం చేయాలంటే మీ యొక్క నమోదు సంఖ్య, అప్లికేషన్ పెట్టేటప్పుడు రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది, దాన్ని ఎంటర్ చేయాలి. తర్వాత పుట్టిన తేదీ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఇంజనీరింగ్ రాసే వాళ్ళేమో ఫస్ట్ది, నెక్స్ట్ వ్యవసాయం ఫార్మసీ రాసే వాళ్ళేమో సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని నిర్ధారించండి, దీని మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మనం ఇప్పుడు చూసినటువంటి ఈ అన్ని రకాల ఏపీ సెట్, ఎంసెట్, నెక్స్ట్ అట్లాగే పాలీసెట్కి సంబంధించిన రిజల్ట్, ఓపెన్ స్కూల్స్ టెన్త్ ఇంటర్కి సంబంధించిన hall tickets, tenth S S C advanced supplementary ఎగ్జామినేషన్స్కి సంబంధించినటువంటి హాల్ టికెట్స్, అన్ని రకాల ఐసెట్ వీటికి సంబంధించినటువంటి అన్ని రకాల ఈ నెలలో జరగబోయేటటువంటి అన్ని రకాల హాల్ టికెట్స్, నెక్స్ట్ ఫలితాలు, వాటిలన్నింటినీ కూడా మనం ఈ మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఈజీగా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి నెంబర్ వచ్చేసరికి nine double five two three triple zero zero nine అని సేవ్ చేసుకుంటాం ద్వారా మనం నెట్ సెంటర్కి వెళ్ళకుండానే మన మొబైల్లోనే జస్ట్ ఒక క్లిక్ ద్వారా ఈ రిజల్టు అట్లాగే హాల్ టికెట్స్ అన్నీ కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు.